Hello hi, welcome to Sravs Lively channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు డే 2 అనమాట షష్ఠి పూర్తి కార్యక్రమంలో. సో ఈరోజు అయితే మనకి రుద్రాభిషేకం జరుగుతుంది శివుడికి. సో మనము పుట్టమన్ను తెచ్చి దాంతో శివలింగాన్ని పెడతారనమాట. 1000 లింగాలు స్థాపిస్తున్నారు పంతులు వాళ్ళు. ఆ శివలింగానికి మనమైతే పాలు పెరుగు మనకు తెలిసిందే కదా అభిషేకానికి కావాల్సినవి. సో పాలు, పెరుగు, పంచదార, తేనె, చక్కెర, వాటితో పాటు రకముల పండ్ల రసాలతో మనమైతే అభిషేకం చేస్తున్నారు ఈరోజు. ఇది చాలా చాలా ముఖ్యమంట ఈ షష్ఠి పూర్తిలో. అండ్ ఇది రెండవ రోజు జరుపుకుంటారు. 3 రోజులు తంతు కాబట్టి సెకండ్ రోజు అయితే ఇలా అభిషేకం చేయిస్తారనమాట శివలింగానికి పుట్టమన్నుతో మెయిన్గా. సో నేనైతే మీకు వీడియోలో చెప్తూ ఉంటాను కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు. సో చూస్తూ ఉండండి ఈ వీడియోనైతే. సో మార్నింగే ఇలా పుట్టమన్నుతో అయితే 1.5 ఇంచ్ లాగా శివలింగాలు అయితే చేయమన్నారు. సో టోటల్గా కైలాసం శివలింగం సో చేస్తారని చెప్పారు. మాకైతే ఐడియా లేదు, సో పంతులు గారు చెప్పారు చేయమని. అండ్ ఇక్కడైతే సూర్య నమస్కారానికైతే ఇక్కడ ముగ్గు వేస్తున్నారు. సో ఇలా అయితే మార్నింగ్ మార్నింగ్ కార్యక్రమాలు అయితే స్టార్ట్ అవుతాయండి. మార్నింగ్ 6:30కి 7 o'clock వరకు స్టార్ట్ అయిపోతాయి ఎవ్రీడే. అండ్ ఇట్లా పుట్టమన్నుతో చేస్తూ ఉన్నారు. సో ఎవ్రీడే ఇలా మార్నింగ్ అయితే పూజలు స్టార్ట్ అయిపోతాయి. సో ఎవ్రీడే కింద వాళ్ళు రెడీ అయిపోయి పైకి వచ్చేసి ఇది మొత్తం టెర్రస్లో అయింది, ఎందుకంటే కలశాలు పెట్టాలి కదా. సో అవన్నీ పెట్టడానికి టెర్రస్ బాగుంటుందని టెర్రస్లో చేస్తా అన్నారు పంతులు. సో అందుకని అందరం ఒప్పుకున్నాము. సో ఇలా మార్నింగే వచ్చేసి రెడీ అయిపోయి మమ్మీ వాళ్ళు మార్నింగే వచ్చేసి చేస్తారు. అండ్ ప్రతి ఈ 3 డేస్లో మమ్మీ డాడీ వాళ్ళు కొత్త బట్టలు వేసుకోవాలి. అండ్ ఇక్కడైతే పంతులు గారు శివలింగాలు, కైలాసం అవన్నీ రెడీ చేస్తున్నారు. అండ్ ఇంకొక పక్క ఇలా డిఫరెంట్ కలర్స్తో తీసుకురమ్మన్నారు అనమాట. వాటితోనే బియ్యంతో డెకరేట్ చేస్తున్నారు ఇట్లా.
చక్రం పురోహితమింద్రగ్రస్వస్తినో ఓం నమో భగవతే రుద్రాయ. ఓం ఓం పూర్వదిగ్భాగే ఇంద్రాయ నమః. ఓం భూర్భువస్వః. ఓం నం తన్నో అగ్నే వరుణస్య విద్వాన్.
ఇదిగోండి, చాలా చక్కగా చేశారు కదా శివలింగం అయితే. సో ఇలా శివలింగం అండ్ చుట్టూ అంతా కైలాసం లాగా చేశారు. అండ్ మనమైతే శివుడికి డిఫరెంట్ ఫ్రూట్స్తో అయితే అభిషేకం చేస్తాం కదండి. ఆ ఫ్రూట్స్ మెయిన్గా పంతులు గారు అయితే ఇంట్లోనే చేసుకురమ్మన్నారు, అది కూడా మార్నింగే. సో మార్నింగ్ చాలా హడావిడి అయిపోయింది. లెగంగానే పండ్లన్నీ నైట్ తెచ్చేసుకున్నాము. సో నైట్ తెచ్చేసుకొని పండ్లు మార్నింగ్ అన్ని ఫ్రూట్స్ జ్యూసెస్ చేయడం అయితే స్టార్ట్ చేసాము. Because బయటవి ఎలా ఉంటాయో ఏమో అని వద్దన్నారు. అందుకని సరే దేవుడికి కాబట్టి మనమే ఇంట్లో చేసుకోవడం బెటర్ అని ఓన్లీ ఒక షుగర్ కేన్ జ్యూస్ అయితే తెచ్చాము. అండ్ మిగతా అన్నీ అయితే ఇంట్లోనే చేస్తారు.
పరిణారద్రస్య.
అండ్ పూజలకైతే మా అందరి పిల్లలు, అన్నయ్య పిల్లలు, మా పిల్లలు చాలా బాగా కూర్చున్నారండి పూజలకైతే. మంచిగా పంచలు వేసుకొని కుర్తాలు వేసుకొని చక్కగా కూర్చున్నారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే 3 డేస్ అయితే మేమైతే స్కూల్కి పంపలేదు. Because ఎప్పుడూ రాదు కదా ఇలాంటి ఫంక్షన్స్. షష్టి పూర్తి లైఫ్లో ఒక్కసారే చూస్తారు వాళ్ళు కూడా కాబట్టి, అందుకనే తప్పకుండా చూడాలని మరీ మా వదిన వాళ్ళు కూడా స్కూల్కి పంపకుండా ఉన్నారు. సో హ్యాపీగా వాళ్ళైతే మంచిగా చక్కగా కూర్చొని చూశారు అండ్ అభిషేకంలో కూడా పాల్గొన్నారు. ప్రతి దగ్గర మమ్మీ డాడీ వాళ్ళు సాక్రిఫైస్ చేసే అంత ఎక్కడా ఎవ్వరు చేయరనుకుంటా. ఎందుకంటే వాళ్ళు పిల్లల కోసం ఏదైనా సరే అప్పు చేసైనా సరే వాళ్ళని చదివించాలి, వాళ్ళని ఒక మంచి ప్రయోజకుల్ని చేయాలని అనుకుంటారు. సో మా పేరెంట్స్ కూడా చాలా కష్టపడ్డారండి మా గురించి చిన్నప్పుడు. ఎందుకంటే మా డాడీ ఆటో ట్రాలీ నడుపుతారు. సో అందుకని మమ్మల్ని కష్టపడి చదివించి ఇంగ్లీష్ మీడియంలో వేసి, అప్పట్లోనే ఇంగ్లీష్ మీడియంలో వేసి చాలా బాగా చదివించారు. సో అందుకని మేమందరం ఇలా హ్యాపీగా ఫైనల్గా అందరం మంచి జాబ్స్తో మంచి బిజినెస్తో సెటిల్ అయ్యామనిపించింది. సో వాళ్ళ కోసం ఇలా ఒక మంచి కార్యక్రమం చేసినందుకు నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది మా వాళ్ళందరికీ. సో వాళ్ళకి ఎంత చేసినా తక్కువే పేరెంట్స్కి. ఎప్పుడైనా సరే పేరెంట్స్ని గౌరవిస్తే మనకి ఏదైనా దక్కుతుంది లైఫ్లో. సో అదే అనుకుంటాను నేనైతే. అండ్ నాకైతే లక్కీగా ఈ అదృష్టం దొరికినందుకు, ఈ షష్టి పూర్తిలో పాల్గొనే అదృష్టం దొరికినందుకు అయితే చాలా చాలా హ్యాపీగా ఉన్నా అండి. సో కొంచెం ఎమోషనల్ కూడా అవుతున్నాను, అందుకని నేనైతే ఎక్కువ వాయిస్ ఓవర్ ఇవ్వట్లేదు. సో చూసేయండి మిగతా పూజ అంతా మీరు.
సహస్రాణి సహస్రశో
సరే 3% అని చెప్పు పోతు.
నమసి అస్మిన్ మహత్యర్ణవేంతరిక్షే భవాధి నీలగ్రీవాశ్రిగండా శర్వాధ క్షమాచరాః నీలగ్రీవాశ్రిగండాది హే వధామృతక్షైరప్రదాయవ్యుదాః స్పూన్తో పోస్తామండి.
స్వైపింగ్ అయితే 3%. అదే కార్డులో మిషన్లో కదా, మిషన్లో అయితే 3% అని చెప్పు.
ఏతావంతశ్చ భూయాగుంసశ్చ దిశో రుద్రావిదస్తిరే తేజాగుంసాస్త్రయోజనే వధన్మానమసి నమో రుద్రేభ్యో ఏ పృథివ్యో పరిశమిషవస్తేభ్యో దశ ప్రాచీర్దక్షిణా దశ ప్రతీచీర్దశ ఉర్వారకమంధనా మృత్యోర్ముక్షీయమామృతాదానాం పదయే నమో నమో వంజతే వరివంజతే స్థాయి పదయే నమో నమో నిచిర్వే వృషరాయారణ్యానాం పదయే నమో నమః శృగాభ్యో దిగాగుంసుభ్యో ముష్టుదాం పదయే నమో నమో సమభ్యో దైషవే నమః. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముతదే నమః. యాదైష శివతమా శివం నిదానంగా పండి జాగ్రత్త మొత్తం జాతే రుద్ర శివాతనోరఘోరా పాపకాశిని నయానస్తనువాసంతమయా గిరిశందాభిజాకశీ యామిషం గిరిశందాస్తే విరుషస్తవే శివ పదయే నమో నమో రుద్రాయ తథా వినయ క్షేత్రాణాం పదయే నమో నమః సుతాయాంజాయ గుణానాం పదయే నమో నమో రోహితాయస్తపదయే వృక్షాణాం పదయే నమో నమో మంత్రిణే వాణిజాయ కక్షాణాం పదయే నమో నమో దేవారివస్కృతాయోషధీనాం పదయే నమో నమో ఉచ్చైర్ఘోషాయ దేవస్తీనాం పదయే నమో నమో
చిన్న హోల్ వచ్చినా చాలు. ఇదిగోండి మా చిన్ని బాబు రుత్విక్ కూడా అస్సలు సతాయించకుండా చక్కగా పూజలో అయితే కూర్చున్నాడు.
పదయే నమః. నేభ్య ప్రదదానేభ్యశ్చ వో నమో నమః యచ్చభ్యో విశుభ్యశ్చ వో నమో నమో గణాభ్యస్తృమదేభ్యశ్చ వో నమో నమో గృత్సేభ్యో గృత్సపతిభ్యశ్చ వో నమో నమో వ్రాతపతిభ్యశ్చ వో నమో నమో గణేభ్యో గణపతిభ్యశ్చ వో నమో నమో విరు నమో నమో రథేభ్యో రథపతిభ్యశ్చ వో నమో నమస్సేనాభ్యస్సేనానిభ్యశ్చ వో నమో నమః క్షత్రుభ్యः సంగ్రహీతృభ్యశ్చ వో నమో నమస్తక్షభ్యోర్దగాభ్యశ్చ వో నమో నమః కులాలేభ్యः కర్మారేభ్యశ్చ వో నమో నమః పుంజిష్టేభ్యో నిషాదేభ్యశ్చ వో నమో నమః చతుర్భ్యో ధన్వకృద్భ్యశ్చ వో నమో నమో వీరాన్మానో రుద్రభామితోవధీర విశ్వంతో నమసా విధేమతే ఆరాతే గోఘ్నతపూరుషఘ్నే క్షేద్వీరాయ సుమ్నమస్మే తే అస్తు రక్షాజనాదిదేవ బ్రూహ్యదాజనः శర్మ యచ్చద్విపురాः స్తహిష్ణుదంగామృతాత్ యో రుద్రో అగ్నో యాప్స్యోషధీషు యో రుద్ర విశ్వాహో
తస్మై రుద్రాయ నమోస్తు.
ఏతే సహస్రమైదంబాజా మృత్యోమర్త్యాయ హంతవే తాన్ యజ్ఞస్య మాయా సర్వాన్ వేదామహే మృత్యవే స్వాహ మృత్యవే స్వాహ. భూతమే భూయశ్చ మే పూర్ణం చ మే పూర్ణతరం చ మే క్షితిశ్చ మే కూయవా మన నిండిపోతుంది. శ్చ మే యవాశ్చ మే మాషాశ్చ మే తిలాశ్చ మే ముద్గాశ్చ మే కల్వాశ్చ మే గోధూమాశ్చ మే మసురాశ్చ మే ప్రియంగమశ్చ మే నమశ్చ మే శ్యామాకాశ్చ మే నీవారాశ్చ మే అశ్మాచ మే మృత్తికా చ మే గిరయశ్చ మే పర్వతాశ్చ మే దశ చ మే నవదశ చ మే ఏకవింశతిశ్చ పంచవింశతిశ్చ మే సప్తవింశతిశ్చ మే నవవింశతిశ్చ మే ఏకత్రివింశతిశ్చత్వారింశతిశ్చ మే అష్టాచత్వారింశతిశ్చ మే పాదశ్చ ప్రసవశ్చ విరశ్చ క్రతశ్చ శుభశ్చ మూర్ధాదవ్యశ్నియశ్చాంత్యాశ్చ
మే త్రయోవింశతిశ్చ మే
సో ఇలా శివలింగానికి అయితే విభూది చల్లారు.
భువనశ్చ భువనశ్చాధిపతిశ్చ
సో దానితో మన అభిషేకం కార్యక్రమం అయితే అయిపోయిందండి. సో చాలా బాగా జరిగింది అభిషేకం అయితే. మీరు చూసే ఉంటారు వీడియోలో. మీకు ఎలా అనిపించిందో నాకైతే కింద కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ ఆ తర్వాత అయితే ఆల్మోస్ట్ ఈ పూజ డైలీ 3 అయ్యేసరికి 3, 3:30 అవుతుందండి. సో ఆ తర్వాత అయితే మేమైతే చక్కగా కొన్ని ఫొటోస్ దిగేసి లంచ్ చేసుకోవడానికి వెళ్ళాము. అండ్ ఇక్కడ చూసారా, మా బాబుకి బొట్టు పెడదామని పంతులు అంటే తల అటు ఇటు ఆడిస్తున్నాడు. So finally here are the photos. So చాలా మంచి మంచి ఫొటోస్ అయితే దిగాము. సో చూసేయండి మీరు కూడా.